Very, very surprising. So yes.
వచ్చిన వాళ్ళందరికీ thanks, media మిత్రులందరికీ, సార్ అందరికీ thank you. First Prime Entertainments, UV Creations సంయుక్తంగా నిర్మిస్తున్న GHAATI September 5th థియేటర్స్లో రాబోతుంది. మైత్రి డిస్ట్రిబ్యూటర్స్ రిలీజ్ చేస్తున్నారు. ఇక్కడ మనకి వరల్డ్ వైడ్ రిలీజ్ అవబోతుంది. సో మిస్ అవ్వకుండా వాచ్ it in theatres. మనందరి ఫేవరెట్ క్వీన్ అనుష్క గారు కొంచెం టైం, కొంచెం గ్యాప్ తర్వాత చాలా స్ట్రాంగ్గా వస్తున్నారు. మీరు టీజర్, సాంగ్స్ అవన్నీ చూస్తే మీకు అర్థమవుతుంది. Very fierce role. Being a fan of Anushka గారు, I thoroughly enjoyed seeing her like that on screen. పర్సనల్గా యాక్ట్ చేసినప్పుడు కాకుండా ఇంకా స్క్రీన్ మీద చూసినప్పుడు ఇంకా హై వచ్చింది. So do not miss this film for her. And నాకు క్రిష్ గారు అంటే చాలా ఇష్టం. నేను సార్కి తెలియకపోవచ్చు, బట్ చాలాసార్లు చెప్పాను, చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను. వేదం సినిమా షూటింగ్కి సెట్స్కి వెళ్ళాను. ఎడిటర్ మా బాగుండే. సో అక్కడి నుంచి ఈరోజు క్రిష్ గారి సినిమాలో ఇలాంటి ఒక క్యారెక్టర్ చేయడము it's a dream come true. నాకు ఇప్పటికీ అర్థం కాదు అసలు ఆ క్యారెక్టర్కి నన్ను ఎలా సెలెక్ట్ చేసుకున్నారు. Such powerful role, such a beautiful role it is. నాకు ఫస్ట్ టీజర్ రిలీజ్లో, టీజర్లో కపుల్ ఆఫ్ గ్లిమ్సెస్, ఒక 4-5 గ్లిమ్సెస్ ఉంటాయి. దానికే నాకు వచ్చిన అప్రిసియేషన్ మామూలుగా ఇంత అంత లేదు. రేపు సినిమా చూస్తే ఏమైపోతారు ఇంకా. బట్ బ్యూటిఫుల్ రోల్, ఆ ట్రాన్స్ఫర్మేషన్ అదంతా క్రిష్ గారు, ఐశ్వర్య గారి దగ్గర నుండి చూసుకున్నారు. నన్ను నేను స్క్రీన్ మీద చూసుకున్నప్పుడు ఫస్ట్ టైం అన్నపూర్ణ అక్కడ సెట్లో చేస్తున్నప్పుడు షాట్ అయిపోయిన తర్వాత క్రిష్ గారు పిలిచి చూపించారు, సార్ ఒకసారి వచ్చి చూడండి, సీ your self అని. That was the first time I saw myself like that on screen, and I was so high, I was very emotional. And sir, thank you so much for Kundal Naidu. I couldn't be better. <laughs> నాలో ఈ యాంగిల్ ఒక కొత్త యాంగిల్ చూపించారు. <laughs> రేపు నా పరిస్థితి ఏంటో సినిమా రిలీజ్ అయిన తర్వాత. <laughs> But I'm sure all of you will love it. Learn a lot from Krish గారు. అంటే నేను అందరికి అదే చెప్తున్నా, దేవా గారు స్కూల్ ప్రిన్సిపల్ అయితే క్రిష్ గారు ఫేవరెట్ క్లాస్ టీచర్ లాగా నాకు. <laughs> I learn so much from him, and ఇంకా ఇంకా ఫ్యూచర్లో చాలా సినిమాలు చేయాలి వారితో అని కోరుకుంటున్నాను. అండ్ my sweetest producer Rajeev గారు తక్కువ మాట్లాడతారు, but I am very fond of him. Thank you sir, thank you for this opportunity. I hope నేను బాగా చేశాను అనుకుంటున్నాను. <laughs> And the ever handsome Jagapathi Babu గారు, నేను ఆయనకు చెప్తుంటాను, సార్ మీ సినిమా నాకు అడవిలో ఒక అభిమన్యుడు చాలా ఇష్టం అని. ఏ ఎప్పటి సినిమా అని అంటారు. But I used to, నేను I used to cut his పేపర్లో వచ్చినప్పుడు ఆయన ఇవన్నీ పేపర్ కటింగ్స్ కట్ చేసుకొని బుక్లో పెట్టుకునేవాడిని. Very handsome. ఇప్పటికీ ఎలా మెయింటైన్ చేస్తున్నారు అసలు, మా వల్ల అయితే అవ్వట్లేదు. అండ్ thank you sir, మీతో స్క్రీన్ షేర్ చేసుకోవడం it's a pleasure. We've all grown up watching his films, and ఈ రోజు I'm lucky enough to be part, Jagapathi Babu గారు కావచ్చు, లాట్ ఆఫ్ అదర్, VTV Ganesh గారు కావచ్చు, lot of other actors, and Anushka గారితో షేర్ చేసుకోవడం it's great. And last but not the least, my brother Vikram గారు. నాకు చాలా ఇష్టం. ఫిల్మోగ్రఫీ చూస్తే వెరీ డిఫరెంట్. మీరు తమిళ్లో ఆయన సినిమాలు చూస్తే చాలా చాలా సెలెక్టివ్ ఉంటారు. అంటే రీసెంట్గా లవ్ మ్యారేజ్ కూడా నాకు చాలా నచ్చింది. Sudden transformation from the kind of films that he was doing, and ఇమీడియట్గా after Love Marriage, now this is GHAATI, first straight Telugu film Vikram గారికి. అండ్ వారితో స్క్రీన్ షేర్ చేసుకోవడం it was very kind. Coincidentally Aadi and Vikram, both are classmates. వారిద్దరితో సినిమా చేస్తున్నా, it was very nice. అంత పెద్ద హీరో అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా he was never, అంటే నేను ఒక పెద్ద స్టార్ హీరోతో పనిచేస్తున్నాను ఫీలింగ్ నాకు విక్రమ్ గారు ఇవ్వలేదు, అనుష్క గారు ఇవ్వలేదు. They were very kind to me. అంటే ప్రాబబ్లీ ఫస్ట్ టైం చూసుంటారు నన్ను ఈ సినిమాలో విక్రమ్ గారు. He might not have known about me. అయినా కూడా చాలా చాలా సపోర్ట్ చేశారు సార్, చాలా ఎంకరేజ్ చేశారు. Thank you, Vikram sir, for that. Pleasure sharing screen with you. And Anushka ma'am, it was a great pleasure sharing screen with you. You have been very supportive and very kind, and this is my dream come true working with you. September 5వ తారీఖున, not just ఇంకో కపుల్ ఆఫ్ డేస్లో GHAATI రిలీజ్ అవబోతుంది. నేను we are all very confident. నేను ఇంకా confident. I have seen, I have dubbed for it. So ఇది ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కాబోతుంది. క్రిష్ గారు, అనుష్క గారు కాంబినేషన్లో this is going to be a blockbuster film. Do not miss it in theatres. చూసి మీ ఫ్యామిలీని, ఫ్రెండ్స్ని అందరినీ తీసుకొని వెళ్ళండి. చాలా మంచి సినిమా. ఇట్లాంటి, అంటే it's not just commercial film, it's very emotional commercial film. That's what I would like to call it. ఒక కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేశారు క్రిష్ గారు. సో మీ అందరిలాగా నేను కూడా వెయిట్ చేస్తున్నా ఫిఫ్త్ రోజు సినిమా థియేటర్లో చూడడానికి. And please do watch it in theatres, GHAATI, on September 5th.
Lucky thing for you అని అనుకుంటున్నాము. GHAATI కూడా అలా పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటూ requesting you to please speak.
அனைவருக்கும் வணக்கம். అందరికీ నమస్కారం. I take this opportunity to thank, to be here for my first Telugu movie. My first thanks goes to my director, Krish sir. I'm just happy that he had me in mind when he wrote the character of Desiraju. It is always a very happy feeling when a writer who's a director can think of a person to portray his character. And when he came home, I asked him, "Sir, why me?" And he explained a whole bunch of things very sweetly. He said a whole bunch of sequences or scenes from my different movies, and he said all these comprise is Desiraju. So that was a very, very honorable thing I got, sir. So thank you, thank you so much. Of course, to paint a picture and take you into this GHAATI world, he first took me into it and he told how Anushka Garu is there, and I'm a big fan of Anushka Garu, just like all of you. And it was a wonderful time working with her. And I think if you all get to meet a good person in life, she will be one of those people. For me, she was. And this entire experience of going and shooting, yes, like you said, ma'am, from Kumki to now, that whole going in the nature and shooting this entire world and bringing it in front for you on the screen has been a very pleasurable experience. And this entire experience to be shared with Jagapathi sir, Chaitanya Rao, and various wonderful artists in this movie was a great experience. For me, of course, this is my first time I'm even speaking Telugu. So I had my journey planned out. I had a wonderful time playing it out too. And the first day when I had a scene with Jagapathi sir, they were dad and him are all college mates. So for me, it was almost like a very shaky <laughs> feeling. So it was. I'm just happy to share space with sir and Chaitanya. Like you said, whether they like you or hate you, that character is going to live on. I'm so excited for that. My grandfather always says, when you do a negative role, there is no tap on like how far you can go. And I think you've done a wonderful job. So all the best for that. Rajiv, you've been such a I think ethical producer. I think that there's very few people who actually, when I say producer, I can think of so many, but there's only one you. So keep being like that. I think it's always great to have a good producer who understands the vision of the entire team and supports you throughout. And today, to see my very excited director, it only makes me happy because when we are there shooting the scene, all I listen to is the director. All I want to hear is okay from the director. And today when he's happy, I'm very happy. He is the captain of the ship. So when the captain of the ship is happy, our entire team is happy. So I would like to take this opportunity to thank this entire team and of course ask for your support from this, September 5th, to go enjoy this movie and just share your well words about us. This not just us, this is only maybe like 15% of the team. There's everyone, every art department from camera, Manoj to Sagar, the music director who's getting introduced in this movie. Everyone's done a wonderful job. They've all added into the intensity of such a movie. So yes, I wish my entire team the best. And thank you. Thank you so much.
Yes, thank you so much Vikram Prabhu గారు. చాలా ఈగర్గా జగపతి బాబు గారు will speak now.
అందరికీ నమస్కారం. చాలా చాలా రోజులు అయిపోయింది మీ అందరినీ చూసి. మీకు తెలుసు ప్రెస్ మీట్లకి ఎక్కువ రావట్లేదని, అది ఎందుకో కూడా చెప్తాను. ఇవాళ రావడానికి రీజన్ క్రిష్ అండ్ రాజీవ్. ఆనెస్ట్గా చెప్పాలంటే because of the people, because of the gentlemen they are. Vikram నేను అప్పుడు కలవలేదు. దో జనరేషన్స్గా వాళ్ళ నాన్నగారే కాదు, వాళ్ళ తాతగారు కూడా మాకు బాగా క్లోజ్ శివాజీ గారు. సో ఆ relationship I was excited to meet him, and then finally I met him and I had a thorough good journey with him. Chaitanya, first of all I should congratulate you on Mayasabha. I'm just amazed. అప్పుడు సినిమా చూసినప్పుడు, మయసభ చూసినప్పుడు నాకు నువ్వని నాకు తెలియదు అసలు, నాకు అర్థం కాలేదు ఎవరని. తర్వాత కలిసినప్పుడు గుర్తుపట్టలేదు. సినిమాలో అసలు మన ఇద్దరికి కాంబినేషన్ కూడా లేదు కాబట్టి we didn't meet, I think, in the film at all. Oh, we met in the film? Oh, shot together, okay. So Sweety మామూలుగా అందరికీ తెలుసు, she very very sweet అని. బట్ ఈ సినిమా ఘాటీలో మాత్రం చాలా ఘాటుగా ఉంటుంది. సినిమా ఘాటీయే ఘాటు సినిమా, అది ఘాటీలో తీసిన సినిమా.
And live లొకేషన్స్లో తీసి చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్. ఎందుకంటే అంటే లిటరల్గా ఒకసారి అయితే బురదలో ఇరుక్కుపోయింది కారు కంప్లీట్గా, వెనక ముందు కార్లు లేవు. ఎక్కడో రిమోట్ ప్లేస్లో దాదాపు 45 minutes to 50 minutes ఆ రోడ్డు మీద నుంచి పోయాం. రీల్ తీసుంటే బాగుండేది, చాలా బాగుండేది అందరూ చూడడానికి. సో అటువంటి లొకేషన్స్లో చేసాం. ఏం చేసినా చేయకపోయినా కృష్ణ నాకు బాగా తిండి పెట్టాడు. సినిమా అంతా తింటానే ఉంటాను. అక్కడ మటన్ పెట్టారు, అద్భుతమైన మటన్ తిన్నాం. సో బేసిక్లీ జర్నీ మొత్తం ఎంజాయ్ చేసాం. సో ఇందాక అన్నది, I just want to continue that. ఎందుకు రావట్లేదు అంటే, ఇన్ని సినిమాలు చేసిన తర్వాత ప్రతి సినిమాకి, వచ్చిన సినిమాకి బాగున్నా బాగోపోయినా చాలా బాగుందని చెప్పాలి. సో అదొకటి బోర్ కొట్టేసింది నాకు చెప్పి చెప్పి. అందుకని ఈ పర్టికులర్ సినిమాకి రావాల్సిందే, వచ్చి చెప్పాల్సిందే, వాళ్ళ కోసమైనా చెప్పాలని చెప్పి వచ్చాను. సో నా క్యారెక్టర్ వరకు ఇందాక నువ్వు చెప్పింది, I have to correct you అమ్మా. I'm not just a villain, I'm normal human being first of all. తర్వాత క్యారెక్టర్స్ కూడా చాలా డిఫరెంట్ క్యారెక్టర్స్ చేస్తున్నాను. ఈ సినిమాలో I'm a police, but good పోలీసా బ్యాడ్ పోలీసా, గుడ్ బ్యాడ్ రెండు కలిపా, ఎప్పుడు ఏం చేస్తానో నాకే తెలియదు, క్యారెక్టర్ అదర్ క్యారెక్టర్స్ తెలియదు, ఆడియన్స్ కూడా తెలియదు. సో అట్లా ప్లే చేసిన డ్రామా, క్రిష్ చేసిన డ్రామా అటువంటిది. సో క్రిష్ నేను ఎప్పటి నుంచో ఫ్రెండ్స్, ఎప్పుడు ఎప్పుడు కలిసినప్పుడల్లా అనుకుంటా ఉంటాం కలిసి ఎప్పుడు చేస్తామని. ఫైనల్గా ఈ సినిమా మెటీరియలైజ్ అయింది. So I really enjoyed the work and Sweety is amazing always as usual. And రాజీవ్కి వస్తే, విక్రమ్ చాలా మంచి మాట అన్నాడు, ఎథికల్ ప్రొడ్యూసర్ అని. అది ఎక్కడ కనపట్లేదు ఈ రోజుల్లో. అది ఒట్టి రాజీవ్లో కనపడింది నాకు కూడా. I mean, I can point out one person, there are two or three అంతవరకే, మిగతా అన్ని you know how it is. So తనతో చేయటం అనేది అంత ప్లెజర్. అంటే మాట అంటే మాట, ఇక్కడే కాదు ఎక్కడైనా ఎవరిని అడిగినా అదే చెప్తారు రాజీవ్ గురించి. So that is what he is. అంతకంటే ఎక్కువ చెప్తే ఓవర్ యాక్షన్ అవుతుంది, చెప్పను. అండ్ అగైన్ క్రిష్కి వస్తే, చాలా కష్టం అనుకున్నాను నేను తన డైరెక్షన్లో సినిమా చేయటం కొంచెం కష్టంగా ఉంటుంది అనుకున్నాను, కానీ it was easiest, smoothest and very friendly. The whole thing was very friendly and lot of fun was, we enjoyed the journey of the film. నా క్యారెక్టర్ ఎక్కువ మంది క్యారెక్టర్స్ కనెక్ట్ లేదు, కానీ ట్రైలర్ చూసిన తర్వాత అనిపించింది ఈ సినిమా చాలా స్ట్రాంగ్గా ఉంది, దాని బేస్, దాని feel, it is going to be amazing అనేది నా feeling. So I'm just waiting to look forward, I'm looking forward to see the release reaction and everything. Let's all look forward and wish us all the best. Thank you once again, everybody.
Thank you. మన very creative and very sensible director Krish గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం.
కొన్ని కథలు చాలా సహజంగా, పచ్చిగా పేలడానికి సిద్ధంగా ఉన్నట్టుంటాయి అన్నమాట. అలాంటి ఒక కథ ఘాటి. తూర్పు కనుమలు, ఆ పర్వత శ్రేణులు, అక్కడ ఉన్నవే ఒక తీవ్రమైన భావోద్వేగాలు, చాలా గట్టి మనుషులు, గొప్ప మనస్తత్వాలు, ఇవన్నీ కలగలిపి ఒక కథ చెప్పడానికి ఒక మంచి ఆస్కారం నాకు దొరికింది. డాక్టర్ చింతకింది శ్రీనివాసరావు గారు ఒక గొప్ప రచయిత, మున్నీటి గీత లాంటి మంచి పుస్తకాలు రాశారు, ఒక జర్నలిస్టు. మొదటగా ఆయన నాకు ఈ ప్రపంచం గురించి చెప్పారు. తూర్పు కనుమలు, అక్కడుండే ఈస్టర్న్ ఘాట్స్లో ఉండే ఘాటీల గురించి చాలా ఎక్సైటింగ్గా అనిపించింది. దాని తర్వాత రెండు చాలా ముఖ్యమైన బలమైన పాత్రలు దొరికాయి. మొదటగా శీలావతి అనే పాత్ర ANUSHKA SHETTY గారు. నేను స్వీటీ వేదం సినిమాలో కలిసి పనిచేశాము. తను సరోజ అనే పాత్ర పోషించారు. ఇప్పుడు తను ఈ ఘాటీలో శీలావతిగా మనందరి ముందుకు రాబోతుంది. అరుంధతి కావచ్చు, సరోజ కావచ్చు, బాహుబలిలో దేవసేన కావచ్చు, భాగమతి కావచ్చు, మన తెలుగు సినిమా ప్రపంచంలో are Indian cinematic హిస్టరీలో కొన్ని ఐకానిక్ క్యారెక్టర్స్ అనుష్క చేసింది. అండ్ వాటిని కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా చేసింది. అండ్ ఒక సూపర్ స్టార్డమ్లో ఉంది. వేదం నుంచి ఇప్పుడు దాకా తన ఒక ఎవల్యూషన్ చూస్తే స్టార్డంలో అనేక రెట్లు ఎదిగింది. మనసు మాత్రం, తన సోల్ మాత్రం అలాగే ఉంది. ఈ సినిమాకి ఎంతైతే కావాలో, చాలామంది అంటారు అనుష్క ఏ సినిమా ఒప్పుకోవట్లేదని, కానీ ఈ సినిమా కథ చెప్పంగానే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఫస్ట్ మాట అన్నది చాలా అడ్వెంచరస్ మూవీ, చాలా సవాళ్లతో కూడుకున్న movie, let's make this film. ఒక అనుష్క ఒక విశ్వరూపాన్ని ఈ సినిమాలో చూపించబోతున్నాం. నేను ఫస్ట్ మొత్తం అయిపోయిన తర్వాత సెన్సార్కి ఇచ్చే ముందు కాపీ మొత్తం చూసుకొని అనుష్కకు ఫోన్ చేశాను. చాలాసార్లు చెప్పాలనుకున్న విషయాన్ని స్వీటీ చెప్పాను. స్వీటీ, నువ్వు ఇప్పుడు దాకా చేసిన సినిమాల్లో this is your finest performance, pinnacle performance అని. సేమ్ మాట ఆడియన్స్ కంపల్సరీగా సెప్టెంబర్ 5th అని చెప్తారు. అదేవిధంగా నేను అదే ఫోన్ కాల్ ఈయనకి వెళ్ళింది, ఆయనకి వెళ్ళింది, వీళ్ళ ముగ్గురికి నేను చెప్పాను. బేసికల్గా విక్రమ్, this is super. ఈ సేమ్ థింగ్ చైతన్య గారికి చెప్పాను. ఈ కథ రాస్తున్నప్పుడే శీలావతి కోసం అనుష్క గారితో చేయాలని, అనుష్క గారి కోసం ఈ సినిమా చేద్దామని నేను, మా ప్రొడ్యూసర్స్ రాజీవ్ రెడ్డి గారు, సాయిబాబు గారు, విక్రమ్, ప్రమోద్ అండ్ వంశీ గారు మేము డిసైడ్ అయ్యాం.
ఈ కథ రాస్తున్నప్పుడు ఫస్ట్ థాట్, ఈ దేశిరాజు అనే క్యారెక్టర్ రాగానే పక్కన రాసుకున్న మొదటి పేరు విక్రమ్ ప్రభు. ఆయన మాత్రమే ఆలోచించాను. ఆయన ఇందా చెప్పినట్టు ఆయన కుంకి కావచ్చు, టానాకారం కావచ్చు, ఇరుగుపట్టు కావచ్చు, ప్రతి సినిమాలో డిఫరెంట్ కైండ్ ఆఫ్ షేడ్స్. ఆయన పర్ఫామ్ చేస్తున్నప్పుడు ఒక ఎఫర్ట్లెస్గా ఉంటుంది అన్నమాట. ఈ దేశిరాజు క్యారెక్టర్లో ఒక పెయిన్ ఉంటుంది, ఒక ప్రైడ్, ఒక పవర్, ఒక లీడర్షిప్ క్వాలిటీస్, ఇవన్నీ కూడా ఒక మనిషికి ఉండాల్సిన అందమైన మనసు, లోపల ఉండాల్సిన ఒక కొండంత బలం ఇక ఈయనలో నాకు కనపడినాయి. అందుకని నేను అప్రోచ్ అయ్యాను and he did a great job. Vikram Prabhu గారు ఒక గొప్ప డెబ్యూ అవబోతుంది తెలుగులో. ఆయనే తన సొంత వాయిస్తో డబ్బింగ్ చెప్పుకున్నారు. అంటే గౌరవం మన ఆడియన్స్ మీద గౌరవంతో and he gave his fullest. Nuances కావచ్చు, యాక్సెంట్స్ కావచ్చు, చాలా అందంగా చెప్పారు. సేమ్ థింగ్ చైతన్యరావు, ఆయన చైతన్యరావు గారిని ఒక యూట్యూబ్ వెబ్ సిరీస్లో 30 versus 20 ఆ వెబ్ సిరీస్లో నేను చూశాను. Then I really thought, no, there is something in this guy. ఈ కథ రాస్తున్నప్పుడు ఈ క్యారెక్టర్ పేర్లు చాలా గమ్మత్తుగా ఉంటాయి. శీలావతి, దేశరాజు, ఈయన కుందుల నాయుడు, కాష్టాల నాయుడుగా ఈయన బ్రదర్గా రవీంద్ర విజయ్ గారు. మంగళవారం సినిమా చూశాను, extraordinary performance in that, and then I really wanted to work with Kundula Naidu గారు. ఈ కుందుల నాయుడు క్యారెక్టర్ రాసిన తర్వాత then I called Chaitanya. నాకున్న కొన్ని స్ట్రెంగ్స్ ఉన్నాయి బేసికల్గా. ఆ స్ట్రెంగ్త్లో నా కాస్టింగ్ కూడా ఒక స్ట్రెంగ్త్ అని నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను. చాలా ఒక మ్యాగ్నెట్ లాగా అన్నమాట. శీలావతికి ఎలా అయితే అనుష్కను, దేశరాజుకి విక్రమ్ గారు, కుందుల నాయుడుకి పర్ఫెక్ట్ మ్యాచ్ అనిపించింది అన్నమాట. Then వచ్చిన తర్వాత వన్స్ we discuss, నేను కథ చెప్తున్నప్పుడు, కథ చెప్తే ఆయన కళ్ళలో చూస్తున్నప్పుడు అనుకోకుండా ఆయన యాక్ట్ చేసేస్తున్నాడు ఆయన కళ్ళలో. నేను బలంగా నమ్మాను, "Oh, this is the Kundula Naidu" అని. ఆయనే నమ్మలేదు, మిగతా టీం అంతా నమ్మలేదు. ఒక 2 రోజులు ఆయన కాస్ట్యూమ్ టెస్ట్ అయిన తర్వాత ఆయన "ఎస్ సార్, మీరు చెప్పింది నాకు అర్థమైంది సార్" అన్నారు. I'm looking forward for these performances. ఈ సినిమాలో ఇందాక ఏంటి యూఎస్పీస్ అని చెప్పాలంటే the performances అన్నమాట. ఒక ఫ్రేమ్లో అనుష్క గారు, జగపతి బాబు గారు వాళ్ళ ఒక మెస్లో, ఒక చిన్న మెస్లో ఒక సీక్వెన్స్ ఉంటుంది అన్నమాట. ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్సెస్. ప్రతి ఒక్కళ్ళ పర్ఫార్మెన్స్ గురించి నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. ఒక మంచి కథ రాసినప్పుడు గొప్ప గొప్ప సంభాషణలు, సాయిమాధవ్ బుర్రా గారు రాసిన సంభాషణలు కావచ్చు, చింతకింది గారి అడిషనల్ డైలాగ్స్ కావచ్చు, వీటన్నిటిని you see ఆ స్క్రీన్ మీద వీళ్ళందరూ, ఆ పాత్రధారులందరూ వచ్చి వస్తున్నప్పుడు ఒక హై వస్తుందన్నమాట. ఈ సినిమాలో అట్లా పర్ఫార్మెన్సెస్ కుదిరినాయి. విశ్వదీప్, సిబిఐ ఆఫీసర్ విశ్వదీప్ క్యారెక్టర్లో జగపతి బాబు గారు చేశారన్నమాట. ఆయన ఈ సినిమాకు ఒక సూత్రధారి లాంటి ఆయన. మొదటి సీన్ ఆయనతో ఉంటుంది, చివరి సీన్ కూడా ఆయనతో ఉంటుంది అన్నమాట. Is the ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో యాక్చువల్గా ఎక్కడైతే ఎగ్జాక్ట్ ఆ డిమార్కేషన్ ఉంటుందో అదే బ్రిడ్జ్ మీద మేము షూట్ చేసాం అనమాట. ఇటువైపు ఆంధ్ర, ఇటు వెళ్తే ఒక ఆంధ్ర, ఇటు వెళ్తే ఒక ఒరిస్సా. అక్కడే సినిమా స్టార్ట్ అవుతుంది. జ్యోతిబాబు గారి క్యారెక్టర్ అక్కడే వస్తుంది అన్నమాట. Very fortunate when you really have a great story, ఒక గొప్ప కాస్ట్ అండ్ క్రూ దొరకడం చాలా ఫార్చునేట్ అయిన చాలా గొప్ప అదృష్టం అన్నమాట. ఈ సినిమాలో నాకు ఒక అందమైన కాస్ట్ దొరికింది, ఒక గొప్ప క్రూ దొరికింది. It's very balanced crew అన్నమాట. తోట తరణి గారు లాంటి ప్రొడక్షన్ డిజైనర్, ఆయన ఎక్స్పీరియన్స్, ఐశ్వర్య గారు కాస్ట్యూమ్స్ చేశారు, ఆమె ఎక్స్పీరియన్స్, సాయిమాధవ్ బుర్రా గారి డైలాగ్స్, తపస్ నాయక్ సౌండ్ డిజైన్, ఇంకో పక్కన ఆల్మోస్ట్ కొత్త సినిమాటోగ్రాఫర్ మనోజ్.